హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను. నేను నా చిన్న కొడుకు సెవెంటీన్త్ బర్త్డేకి అందరూ విషెస్ చెప్పారు. Thank you so much అండి. మీ ఆశీర్వాదం ఎప్పుడు నా చిన్న కొడుకు మీద, అదే నా పిల్లల మీద ఉండాలి. వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. అందరికీ thanks చెప్పు మమ్మీ అన్నాడు. సో నా కొడుకు తరపున కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఈరోజు నేను చూపించేది వంటగది, పూజ గది మీకు చూపిస్తాను, డీటెయిల్గా చెప్తానమాట. సో మీరు అందరూ నా వంటగదిని, నా దేవుడి గదిని చూసేసేయండి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లందరికీ welcome to one four three vlogs అండి. నా వీడియోస్ ప్రతిరోజు వస్తుంటాయి, ఒక్కొక్క వీడియో వస్తుంటుంది. ఆ టైం అటు ఇటుగా అవ్వచ్చు, బట్ నేను లాంగ్ వీడియో పెట్టాలి అనుకుంటున్నాను. అందరూ చూడండి, ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.
టుడే my outfit. ఎందుకు నవ్వుతున్నావు నాన్న? అందరూ చేస్తున్నారు టుడే my outfit అది ఇది అని, నేను చేస్తాను ఈరోజు. సరే ఇప్పుడు చెప్తాను. ఈ చీర మా అత్తగారికి తెలియకుండా నొక్కేసిన చీర. ఈ బ్లౌజ్ వచ్చి ఐదు చీరలకు కలిపి కుట్టుకున్న బ్లౌజ్. ఈ గాజులు వచ్చి డజన్ ఇరవై రూపాయలు బేగం బజార్లో తీసుకున్నా. ఈ చెవులీలు వచ్చి అరవై రూపాయలు బేగం బజార్లో తీసుకున్నా. ఈ నల్లపూసలు వచ్చి నూట యాభై రూపాయలు చార్మినార్లో తీసుకున్నా. చేతికి నెయిల్ పాలిష్ పెట్టుకోవడం మర్చిపోయాను. ఎలా ఉంది ఇది టుడే నా అవుట్ఫిట్? చాలా బాగుంది కదా. మ్యాచింగ్ లేని రబ్బర్ బ్యాండ్, ఒరిజినల్ హెయిర్, తిలకం, ప్యూర్ తిలకం, కంటికి కాటుక, లిప్స్టిక్, నుదుటిన సింధూరం, యాభై రూపాయలు పెట్టి మూర పువ్వులు. This is my today outfit. First ఏ వంటగదితో స్టార్ట్ చేద్దామా, దేవుడి గదితో స్టార్ట్ చేద్దామా చెప్పడం. ఫస్ట్ దేవుడి గదితో స్టార్ట్ చేస్తాను రండి. అక్కడ పాతింట్లో కొంచెం పొడవుగా ఉంటుంది దేవుడి గది, పొడవుగా. ఇది కొంచెం దగ్గరగా ఉండి వెడల్పుగా ఉంది, కానీ ముద్దుగా ఉంది. సేమ్ ఎలా ఉన్న ప్లేస్లో అలాగే పెట్టుకున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఇక్కడ రాములు వారు, పైన అష్టలక్ష్మి తల్లి. ఎప్పుడు అంటే లక్ష్మీదేవిని పైన పెడతాను, ఆవిడ కరుణిస్తారని చెప్పి. సో అలా సెట్ చేసుకున్నాను. దుర్గమ్మ, వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చి శివుడు, శివలింగం, పటికలింగం, నందీశ్వరుడు, త్రిశూలం. మొత్తం ఇది అభిషేకం చేసేటప్పుడు సెట్ అన్నమాట. ఇట్లా సెట్ చేసుకున్నాను ఈ రూమ్లో. ఇక్కడ మీరు గమనించారా, చామంతి గులాబీ పెడుతున్నాను, ఎందుకంటే మందారాలు ఇక్కడ ఎక్కడా లేవన్నమాట. మందారాలు అక్కడ బాగుండేది, చెప్ ఎక్కడ దేవుడి గది నిండుగా ఉండేది, ఇక్కడ లేవు. కానీ మొక్కలు వేసాను, దేవుడి దయ వల్ల రెండు నెలల్లో మంచి పువ్వులు పూస్తాయి అన్నమాట. అప్పుడు పెట్టుకుంటా తృప్తిగా. అయితే ఇక్కడ ఏమైంది, అక్కడ వచ్చేసి ఇలా ఇలా సెల్ఫ్ ఉండేది కాదు, ఇక్కడ సెల్ఫ్ ఇచ్చారు. సో సెల్ఫ్ ఇచ్చేసరికి ఏం చేశానంటే ఈ ఈ డబ్బాలో వచ్చి ఈ ప్లాస్టిక్ దీంట్లో వచ్చి పసుపు కుంకుమ యాస్ట్రీజ్ ఇవే మన చేతికి అందేటట్టు అనమాట. ఎక్కడ కూడా దగ్గరగా కాకుండా ఇబ్బంది కలగకుండా అన్నీ ఒకచోట పెట్టుకున్నాను. ఇవి ఎప్పుడు ఉండేది. ఈ నూనె డబ్బా సపరేట్, ఎందుకంటే ఈ నూనె టిన్నులోని ఆయిల్ పోసిగా మిగిలిపోయింది అనమాట. సో ఇది అయిన దాకా దీపం పెట్టి ఈ డబ్బా ఇంకా పడేస్తాను. సో ఇవన్నీ ఇట్లా దేవుడి సామాన్లన్నీ ఇక్కడే సర్దుకున్నాను. ఇక్కడ చిన్న చిన్న డబ్బాలన్నీ పెట్టేదాన్ని కదా, ఆ డబ్బాలు వచ్చేసేసి ఈ సైడ్లో పెట్టుకున్నా. ఇక్కడ పెట్టుకున్నా పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరం, ఇదేమిటిది కర్పూరం, ఏంటది వక్క, మన పసుపు కొమ్ములు, ఇవన్నీ ఎప్పుడైనా ఉపయోగపడతాయి కదా. నెక్స్ట్ ఇక్కడ వచ్చి మొత్తం కలిపి ఒత్తులన్నీ చెప్పి దీంట్లో వేసుకున్న పువ్వొత్తు, దేవుడికి పెట్టుకునే ఒత్తులన్నీ దీంట్లో వేసుకున్నాను అనమాట. అయితే కర్పూ మన ఏమంటారు అగరబత్తి వచ్చి పైన పెట్టలేదు, ప్లేస్ లేదు యాక్చువల్లీ. పైన పెడితే కిందంతా స్ప్రెడ్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి దీంట్లో పెట్టుకున్నాను అనమాట. ఏదైనా పడినా అంటే అగరబత్తి తాలూకా ఏదైనా పడినా కింద నీటి పడుతుంది, కడిగేసుకోవచ్చు. పైన అయితే మళ్ళీ అంత క్లీన్ చేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాటర్కి ఏం చేస్తున్నానంటే తోమేసిన తర్వాత, బుధవారం బుధవారం తోముకుంటాను కదా, తోమేసిన తర్వాత ఫిల్టర్ వాటర్తో కడిగేస్తున్నాను. ఫిల్టర్ వాటర్తో కడిగితే చక్కగా నీట్గా నాలుగైదు రోజులు ఇలాగే అందంగా ఉంటుందన్నమాట. అది బాగుందా నా వంటగది? బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ పసుపు కుంకుమ పెట్టడానికి ఏం లేదు, ఆల్రెడీ చెప్పాను కదా, అంత డిజైనే వచ్చింది. కాకపోతే కొంచెం గంధము ఏంటది కుంకుమ పెట్టేస్తున్నాను అనమాట. ఇది నా దేవుడి గది. దేవుడి గది అయిపోయింది. ఇప్పుడు వంటగదిలోకి వెళ్తాను. ఈ సైడ్కే వచ్చేసి వంటగది అనమాట. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? మా ఇక్కడ మనీ ప్లాంట్లు పెట్టుకున్నా. ఇక్కడ ఇంకేమీ పెట్టడం లేదనమాట. ఇది మొత్తం ఖాళీగానే పెట్టా, ఎందుకంటే ఎంత ప్లేస్ ఉంటే మనకు అంత ప్లేస్ వాడేయాలనిపిస్తుంటుంది అనమాట. ఒక బ్యూటీ కనిపించదు. నేను ఎంత చిన్న ప్లేస్లోనైనా సరే మొత్తం విస్త అంటే పూర్తిగా క్లమ్జీగా ఏమీ పెట్టను. సో ఇక్కడ మనీ ప్లాంట్ పెట్టాను, ఇక్కడ ఈ మొక్క పెట్టాను అనమాట. ఇట్లా వచ్చి ఇక్కడ మిక్సీ మిక్సీ తాలూకా మిక్సీ గిన్నెలన్నీ ఈ సెట్ ఇలా పెట్టేశా. మనకి మిక్సీ కూడా అప్పుడు ప్లాట్ఫామ్ మీద ఉండేది కదా, ఇప్పుడు అలా లేదు. ఇక్కడ పెట్టేసుకున్నా. రైస్ ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ దాని పక్కనే పెట్టుకున్నా. ఇవేమో వేడిగా ఉన్నప్పుడు పట్టుకోవడానికి మసిబట్టలు. నా మసిబట్టలు కూడా చాలా మంచిగా ఉంటాయన్నమాట, ఎందుకంటే వారానికి రెండు సార్లు ఉతుకుతూ ఉంటాను. ఇక్కడ ఇక్కడ పెడతా. బద్దకిచ్చను. ఈ కిందనొచ్చి ఏం చేశానంటే ఈ డబ్బాలో, దీంట్లో గుర్తుందా అక్కడ మా దేవుడు వంటగదిలో ఆయిల్ అన్నీ పెట్టుకునేదాన్ని, ఈ డబ్బాలో తీసేసాను. తీసేసి దేవుడి సామాన్లు తోమటానికి పీతాంబరి, బయట ముగ్గులు ఏమైనా ముగ్గేస్తే నాకు రాదు, ఎప్పుడైనా వెయ్యాలి అనుకుంటే ముగ్గు పిండి, ఉల్లిపాయలు కట్ చేసుకునే మిషన్స్ మిషన్లు రెండు మిషన్లు ఇందులో పెట్టేశాను అనమాట. పెట్టేసి ఈ డబ్బాలో పెట్టేసా. కిందనొచ్చి డైనింగ్ టేబుల్ మ్యాట్ ఉంది, మిగిలిపోయాయి ఒక నాలుగు, మూడేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఒకటి ఇక్కడ వేసేసాను. ఇది వచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకునేది ఇక్కడే పెట్టా. ఈ డబ్బాలో ఏమైనా తినే వస్తువులు అంటే చిన్న చిన్న చిప్స్ అట్లాంటివి పెట్టుకుంటారు కదా పిల్లలు, తెచ్చుకుంటారు కదా, దీంట్లో వేసేస్తున్నాను అనమాట. ఈ సెల్ఫ్ అంతా వీటికే పెట్టేసా. నెక్స్ట్ వచ్చి ఈ సెల్ఫ్ వచ్చింది. ఈ సెల్ఫ్ స్టీల్ డబ్బాలకి ఇచ్చేసాను అనమాట మొత్తం. ఈ రెండే ఉన్నాయి, మూడో డబ్బా లేదు. ఎందుకంటే వినాయక చవితికి ప్రసాదం చేశా. పిల్లలేమో మమ్మీ మా వినాయకుడికి ప్రసాదం చేసివ్వు అంటే, మా హస్బెండ్ ఏమో కొమ్మి శనగలు ఎంత డబ్బా నిండా కొమ్మి శనగలు చేసి ప్రసాదం ఇచ్చారు. ఇచ్చేటప్పుడే చెప్పారు, రే నాన్న స్టీల్ డబ్బా అది, ఆ స్టీల్ డబ్బా ప్రసాదం అయిపోగానే తెచ్చియండి రా అంటే, ఈ రోజు వరకు వెళ్ళి ఒక స్టీల్ డబ్బా తీసుకురాలేదు. నేను రోజు గుర్తు చేస్తున్నాను స్టీల్ డబ్బా స్టీల్ డబ్బా అని. సో ఆ స్టీల్ డబ్బా కోసం ఇది ప్లేస్ ఉంచేసాను అనమాట. ఇది వచ్చేసి మామూలుగా నాన్ స్టిక్, కొంచెం కాస్ట్లీ అనమాట. ఎప్పుడో వాడతాను అది, ఎప్పుడో మా ఆయనే వాడతారు, నేనేం వాడను. సో ఇవన్నీ ఇట్లా పైన పెట్టేస్తాను. ఇవన్నీ తెలుసు మీకు టప్పర్ వేరు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, గసగసాలు, చెక్క, మొగ్గ ఇవన్నీ వేసుకున్నాను. ఇక్కడ పెట్టేసుకున్నాను. దీంతో పెద్దగా పని ఏం లేదు, ఎప్పుడో వాడటానికి కదా, సండే ఒక్కరోజే అని చెప్పి ఇవి ఇక్కడ పెట్టుకున్నా. ఇవి వచ్చి అంతా ఈ ఏదైనా బట్టలు కొనడానికి వెళ్ళినప్పుడు గిఫ్ట్లు వస్తుంటాయి కదా, ట్రెండ్స్లో ఎక్కువ ఇస్తుంటారు, కూపన్స్ ద్వారా వస్తాయి చూడు, ఆ కూపన్స్ ద్వారా వచ్చినప్పుడు తీసుకున్నవి ఇట్లా షోయింగ్ కోసం ఇలా పెట్టేసా. ఇవి పేపర్లు వేసా, క్లాత్ ఇది షీట్ వేయలేదు, ఎందుకంటే ఈ షీటు అక్కడ ఉన్నప్పుడు షీట్ వేస్తే ఆ షీట్లు ఉతుక్కునేసరికి సరిపోయింది నాకు. సో అందుకని చెప్పేసేసి నేను ఈ పేపర్లు వేసాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసేసి ఆయిల్ ఆయిల్ టిన్ అనమాట. అది చెప్పాను కదా అక్కడ నేను గానుగ పట్టించుకుంటున్నాను పల్లి ఆయిల్ అని చెప్పేసి, ఆయిల్ ఇక్కడ పెట్టుకొని, ఇది స్టవ్ పక్కనే ఉండేది మన పాత ఇంట్లో, ఇది ఇక్కడ పెట్టేసా. ఈ చాకులతో పెద్ద ఏం పని లేదని చెప్పి సెట్ ఇలాగ పెట్టేసా. ఇది టప్పర్ వేరు ఇడ్లీ పెట్టుకోవడానికి, దోశల పిండి ఇడ్లీ పిండికి, ఇది వారానికి ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదా, ప్రజెంట్ అవసరం లేదని పెట్టేసాను అనమాట. ఇది పిల్లల లంచ్ బాక్సులు, వాళ్ళకి రోజు తీసుకెళ్లే లంచ్ బాక్సులు ఇక్కడ ఈ సైడ్కి పెట్టేశాను. ఓవెన్ వాడటం లేదు, ఓవెన్ వాడటం లేదు, ఎందుకు అలా కనిపించాలని ఓవెను గ్రైండర్ గ్రైండర్కి మూత వేసేసాను అనమాట. ఇవి ఇక్కడ పెట్టేసుకున్నా. ఇవి బయట గుమ్మానికి ముగ్గేయటానికి ఈ సెట్లో పెట్టుకున్నాను అనమాట. ఇవి బయట అక్కడ ఎందుకు పెట్టడం, రౌడీ గడ అంతా లాగేస్తాడని చెప్పి ఇది ప్రజెంట్ ఓవెన్లో ఓవెన్ మీద పెట్టేసా. ఓకే, ఇది వచ్చి అక్కడ మిగిలిపోయిన షీట్ అనమాట. నెక్స్ట్ కిందన ఉంటుంది కదా, ఈ కిందన తొందరగా డస్ట్ పడుతుందని చెప్పి ఈ షీట్ వేసాను. దీని తర్వాత ఇలా వస్తే ఇది ఉల్లిపాయల తాలూకా స్టాండు. ఇప్పుడు ఉల్లిపాయలు అయిపోయావులేండి. ఉల్లిపాయలు, ఆలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఈ స్టాండ్లో పెట్టుకుంటా. యాక్చువల్లీ ఈ పక్కన డోరు ఓపెన్ చేసుకోవచ్చు, కానీ నేనే ఓపెన్ చేయలేదు, ఎందుకులే డోర్లు ఓపెన్ చేసుకోవటం అని చెప్పి మొత్తానికి క్లోజ్ చేసి ఆ ప్లేస్ని నేను ఇలాగా వాడుకుంటున్నాను అనమాట. ఈ చెత్త బుట్ట ఏంటంటే మాకు నాలుగు చెత్త బుట్టలు ఇచ్చారు, ఏం చేసుకోవాలి అని చెప్పేసి ఒక చెత్త చెత్త బుట్ట అంటే చెత్త వేయలేదు, బుట్ట పేరు చెత్త బుట్ట. సో దీంట్లో నేను పప్పు గుత్తి, కోలిని పెట్టుకున్న క్లీనింగ్కి టప్మని ఏదైనా క్లీన్ చేసుకోవాలి అంటే అది తీసుకుని అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇట్లా వచ్చి పైన పైన బిర్యానీ అండాలు, నెక్స్ట్ చికెన్ వండుకునేవి, ఇవన్నీ పైన మొత్తం ఇట్లా సర్దేశాను అనమాట. దీంట్లోనే వచ్చేసి కత్తులు, కటారాలు, ఇంకేమైనా బాంబులు, అదేలేండి ఏదో సామాన్లు అవన్నీ దాంట్లో కలిపి ప్యాక్ చేసేసా. మొత్తం ఈ కుక్కర్లు, ఈ పైన మొత్తం కుక్కర్లు పెట్టా. ఇక్కడ నుంచి టప్పర్ వేర్ మీకు తెలుసు. ఇది వచ్చి నేను నెలకు సరిపోగా తెచ్చుకున్న సామాన్లు సరిపోగా ఈ డబ్బాలు అన్నీ నింపేసుకోగా మిగిలిన నేను నా పై డబ్బాలో పెట్టుకుంటా. ఒక విషయం చెప్తున్నా, అంత ప్లాస్టిక్ ఎందుకు ప్లాస్టిక్ వాడతారు అంటారు. పోనీ స్టీల్ డబ్బాలు పెట్టుకుంటే అంత స్టీల్ మయం అని చెప్పి అంటారు. సో ఏది పెట్టినా ఏదో ఒకటి పుల్ల పెడుతూనే ఉంటారు. బాబు నేను స్టీల్ డబ్బాలు పెట్టుకోవచ్చు, కాకపోతే ఉప్పు ఏంటిది ఉప్పు తీయమ్మా అంటే ఉన్న డబ్బాలన్నీ మూతలు తీస్తాను. సో నాకు ఈ ప్లాస్టిక్ డబ్బాలే నాకు ఇవే వచ్చాయి, ఏది ఎక్కడ ఉన్నాయో నాకు తెలుస్తుంది. ఓకేనా? మొత్తం నింపాక పైన నింపుతాను కదా, మనకు అయిపోగానే పైన ఏమున్నాయో చూసుకొని మిగతా ఈ డబ్బాలో నింపుకుంటా. అయితే ఇది వచ్చి పోపుల డబ్బా. ఓకేనా? ఇది వచ్చి పోపుల డబ్బా, టప్పర్ వేరే. కాకపోతే ఇది ఏమంటారు, ఫస్ట్ ఆ చివరికి ఉండేది ఇటు పెట్టుకున్నా. దీని పక్కకే ఎండుమిరపకాయల డబ్బా, దాని పక్కకే పురుగెరికింది ఓహో ఎండుమిరపకాయల డబ్బా. ఇక్కడ వచ్చి చింతపండు, దీని పక్కకే ఉంటాయి. అంటే దీని ప పప్పులు పెట్టి పక్కకే ఉంటాయి అన్నమాట ఈ రెండు. మిగతావన్నీ చిన్న సామాన్లు. ఈ ప్రిన్సిగాడు ఒకటే ఉండు. ఇవన్నీ చిన్న సామాన్లు. ఉప్పు, కారం, పసుపు, టీ పొడి అంతా మనకి దగ్గరగా స్టవ్కి పక్కనే. ఇక్కడ అమ్మవారిని పెట్టుకున్నాను, అన్నపూర్ణ దేవి అక్కడ ఎలా పెట్టుకున్నాను, ఇక్కడ అలాగే పెట్టుకున్నాను, సేమ్ స్టవ్వే. ఓకే, ఇది వచ్చి ఈ కిందన ఇవన్నీ కుక్కర్లు, నేను టీ పెట్టుకోవడానికో లేకపోతే కూర వండేసిన తర్వాత ఈ బౌల్స్లో తీసుకోవడానికి కళాయిలు, అంటే మనకంత చేతికి అంది అందేటట్టు అనమాట. అవసరమే నిత్యంగా ఇది నేను వాడుతాను అన్నవే పెట్టుకున్నాను. మిగతావంతా చెప్పాలి అంటే ప్యాక్ చేసి వేరే వాళ్ళకి చెప్పాను మీకు, అక్కడ ఉన్న చెత్త అబ్బాయికి ఇచ్చేసాను అనమాట, అవసరం లేదని చెప్పేసి. ఇది రౌడీ గాడు వల్ల రైస్ ఉందన్నమాట. దీంట్లో రౌడీ గాడు వల్ల రైస్ ఉంటుంది, రేషన్ బియ్యం ఉంటుంది. ఇది వచ్చి కవర్స్, చెత్త కవర్స్ అట్లా ఉంటాయి కదా, అవన్నీ దాంట్లో పెట్టుకుంటా. ఇది రైస్ బ్యాగు. ఓకేనా? ఆ కింద ఉన్నది ఏంటనుకుంటున్నారో, మటన్ కొట్టు మస్తాన్ తాలూకా కర్ర, ఏమంటారు ఏమంటారు నాన్న, మటన్ కొట్టు దొంగ అనమాట.
దొంగ.
మేము మటన్లో అవన్నీ చికెన్లు మా ఆయన కొడుతూ ఉంటుంటాడు అనమాట ఎక్కువ తెచ్చుకున్నప్పుడు, అది దాని కింద పెట్టేసాం. ఇంకా స్టవ్, స్టవ్ గురించి మీకు స్పెషల్గా చెప్పక్కర్లేదు. చిమ్నీ టూ థౌజండ్ థర్టీన్లో తీసుకున్నాను చిమ్నీ. ఆ ఇల్లు సేల్ చేసేసిన తర్వాత మేము తీసుకొచ్చేసుకున్నాం. అంటే వెంటనే రెండు మూడు సంవత్సరాలు కొనేసుకుంటాం అనుకున్నాం. మరి పది సంవత్సరాలు అయ్యింది, ఏం కొనలేదు. ఇంకో పది సంవత్సరాల తర్వాత కొంటామేమో తెలియదు. మా కొత్త ఇంటికి మాత్రం ఇది మా ఆయన పెడితే నేను ఒప్పుకోను. ఇది ఇది అప్పుడు ఆ టైంకి చెత్తబుట్టలో పడేస్తాను అనమాట. సో ఈ సెట్ ఇట్లా చేసుకున్నాం. అయితే మనకి పాత ఇంట్లోన ఈ కిచెన్లో స్టవ్ పక్కనే ఇట్లా డబ్బాలో పెట్టుకునేదాన్ని గుర్తుందా? ఆయిల్ కానీ నెక్స్ట్ చాకులు, లైటర్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టుకునేదాన్ని కదా. ఇప్పుడు మొత్తం ఈ బండి ఈ బండంతా ఖాళీగా పెట్టేసాను అనమాట. మొత్తం పెట్టేసేసి ఓన్లీ వండుకునే నీళ్ళు వండుకునే నీళ్ళ బిందె తప్ప ఇంకేమీ పెట్టలేదు అనమాట దీంట్లో. అప్పుడు వచ్చి ఆయిల్ వచ్చి ఇక్కడ పెట్టుకున్నా. బాగుంది, ఇదంతా గ్రనైట్ వేసి నీట్గా ఉంది. ఇక్కడ ఆయిల్, ఇక్కడ వచ్చి లైటరు, కత్తిర్లు, చిన్న చాకు, రైస్ పెట్టుకోవడానికి ఇవి ఇక్కడ పెట్టుకున్నా. నా చేతికి కొంచెం ఎలర్జీ వచ్చింది, చెప్పాను కదా ఒకసారి మీకు, ఏంటది ఇలా ఎందుకో సోప్ ఏదో పడలేదని చెప్పేసి. అప్పటి నుంచి గ్లౌజెస్ వాడుతున్నాను అనమాట నేను. ఆ గ్లౌజెస్ కూడా పక్కనే ఉంటాయి. వాటర్ ఫిల్టర్ మీకు తెలుసు, వాటర్ ఫిల్టర్ క్యాండిల్ వేయించలేదు, బట్ వేయించాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వేయించాలి. నెక్స్ట్ మంత్ బడ్జెట్ చూసుకొని క్యాండిల్ వేయిస్తాను. ఇటు వచ్చి ఇది వచ్చి స్టీల్ స్టాండ్, ఓకేనా. మొత్తం గిన్నెలు మొత్తం తెలిసి ఇడ్లీ గిన్నెలు ఇవన్నీ. సో ఇక్కడ పెట్టేసి అంతా ఏంటంటే నాకు నాకు దగ్గరగా ఉన్నట్టే నేను అమర్చుకున్నాను. ఉన్న దాంట్లోనే నాకు దగ్గరగా నా చెయ్యిలా అందేటట్టే అమర్చుకున్నాను అనమాట. సో ఇది ఇదేమో చెత్తబుట్ట, ఇదేమో కాలు తుడుచుకునే తట్లు, బాగున్నాయా? ఇది ఈరోజు నా వంటగది తాలూకా ఇదనమాట. ఏమైనా తప్పు తప్పుగా సర్దుకున్నా లేకపోతే అక్క నువ్వు ఇంకా బాగా సర్దుకోవచ్చు ఇలా చెయ్యండి అని చెప్పి నాకు కామెంట్ చేసినా సరే నాకు నచ్చితే ఖచ్చితంగా సరే నేను ఏమంటది అట్లా మీరు చెప్పినట్టు చేస్తాను. ఇంకొకటి విషయం, ఈ షీట్లు కొత్తది తీసుకున్నాను అనమాట. ఈ షీట్ కొత్తది పది మీటర్లు వచ్చి అంటే ఎంత బాబు అని అడిగా. అంటే మేడం మీరు పెట్టుకునే దాన్ని బట్టే ఉంటుంది, పది మీటర్లు వచ్చి ఐదు వందలు ఉంది, రెండు వందల యాభై రూపాయలు ఉందని చెప్పన్నాడు. ఒరే బాబా ఐదు వందల రూపాయలు అవసరం లేదు నాకు, రెండు వందల యాభై రూపాయలు ప పది మీటర్లు
జోకులు ఆరు వందలు పెట్టుకున్నాం అది.
ఎన్ని ఎన్ని మూడు సెట్లు అలాగైతే ఇంతే పడింది. అవును నాన్న అవును, ఏ నువ్వు నాకు చెప్తావేంటి?
కాదు.
అయితే అట్లా తీసుకొని ఇట్లా కనిపించే దగ్గర వేసుకున్నాను అనమాట. ఇదంతా న్యూస్ పేపర్లో వేసుకున్నాను, ఎందుకంటే ఇది కనీసం నెలకు రెండు సార్లు తోము, నెలకు కాదు రెండు నెలలకి రెండు సార్లు, నెలకు ఒకసారి తోముతాను కాబట్టి అప్పుడు పేపర్లు మార్చేద్దామని చెప్పేసి. ఇంకేమైనా ఉన్నాయా? అదనమాట. చిమ్మిని అన్నీ వాడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లందరికీ welcome to one four three besties vlogs అండి. మీరు ఎప్పుడు నా నా వీడియోస్ మీద ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా, తప్పుగా పెట్టుకున్నా, ఏం చేసినా సరే మీరు కామెంట్ చేయండి, నేను ఏమీ అనుకోను. ఒకవేళ నా వైపు తప్పు ఉంటే నన్ను క్షమించండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. మీరు నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మీ మీ అక్క చెల్లెళ్ళు ఎవరైనా, మీ ఆడపడుచులు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు అట్లాగ బూస్ట్ ఇస్తేనే నేను వీడియోస్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది. సో అదనమాట నేను చెప్పేది. ఇది నా ఈరోజు వచ్చేసి నా కిచెన్ టూరు, నెక్స్ట్ వచ్చి నా దేవుడి గది టూర్ అనమాట. నేను ఎప్పుడూ కూడా నేను దేవుడికి ఒకటే మొక్కుకుంటాను. ఆవిడ అప్పట్లోనే బాగా కోరికలు కోరేదాన్ని, తండ్రి ఏమో అప్పులన్నీ తీరిపోవాలి అది ఇది అని చెప్పేసి. ఇప్పుడు ఏమి కోరట్లేదు. ఎలా వెళ్ళాలో అలాగే నువ్వు ఎలా చెయ్యాలో అలా చేయి తండ్రి, ఏదైనా ఆపద వస్తే కాపాడు అన్న తప్ప నేను ఇంకేం కోరుకోవట్లేదు.
ఓకేనా? బాగుందా నా వంట కదా? బాగానే ఉంటుంది నాకు తెలుసు. అక్క నువ్వు చాలా బాగా సర్దుకుంటావు అక్క అని నన్ను కామెంట్ పెడతారు మీరు. సరే మరి ఎప్పుడైనా ఏదైనా అదేంటక్క అది మిక్సీ అవన్నీ అక్కడ పెట్టావు అంటే, నేను ఏదైనా పచ్చళ్ళు చేసేటప్పుడు ఆ మిక్సీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి దాని పని అయిపోగానే తుడిచేసి మళ్ళీ దాని మీద కవర్ వేసేసి అక్కడ పెట్టేస్తాను. సింక్లో ఒక గిన్నె కూడా ఉంచను. సింక్ కూడా బాగా వచ్చింది. ఈరోజు ఉంది మా మా పెద్దోడు కేక్ తినేసేసి పదిసార్లు కేక్ తిన్నాడు. వాళ్ళ తమ్ముడు బర్త్డే కేకు పదిసార్లు తిని పది ప్లేట్లు పెట్టాడు. నేను ఇంకా కడగలేనని చెప్పి అన్నాను. తర్వాత కడుక్కుంటాను అన్నాను. నా పరువు తీసేసేవరా రాసుకెళ్ళగా. సరేనా? Bye bye.